అంకిత డెహ్రాడూన్లో బీజేపీ నాయకుని దగ్గర బంధువు నడిపే హోటల్లో పనిచేస్తూ హత్యకు గురైన యువతి. అంకిత మరణం మీద సీబీఐ విచారణ జరగాలని వేసిన పిటిషన్ స్వీకరణను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఈ విషయంపై Supreme Court advocate Colin Gonsalves రాసిన బహిరంగ లేఖ ఇది. నన్ను క్షమించు అంకిత, నన్ను క్షమించు. నీ హత్య గురించి సుప్రీంకోర్టులో సీబీఐ విచారణ కోరుతూ వేసిన పిటిషన్ తిరస్కరణకు గురి అయినందుకు మమ్మల్ని క్షమించు. ఇప్పటికీ ప్రధాన దోషిని పట్టుకోలేనందుకు క్షమించు. అశుతోష్, మీకు కూడా క్షమాపణలు. మీరు భయం లేని జర్నలిస్ట్. ఈ కేసులో పిటిషన్ వేసింది మీరే. ఈ కేసును పరిశోధించినందుకు మీరు బలిపశువు అయ్యారు. మీ మీద ఎఫ్ఐఆర్లు దాఖలయ్యాయి. మీ సహచరుని బదిలీ చేసి మిమ్మల్ని రెండోసారి బాధితుడిని చేశారు. సోనీదేవి, మీ ప్రియపుత్రిక మరణానికి మమ్మల్ని మన్నించండి. ఒక వీఐపీ అంకిత నుండి ప్రత్యేక సేవలను శాసించి ఆమె మరణానికి కారకుడయ్యాడు. ఆమె తిరస్కరణే తన హత్యకు దారితీసింది. రాజకీయ నాయకుల ముందు మన పోలీసులు వెన్నెముక లేకుండా ఉండి ఎలాంటి నేరాన్నైనా బయటకు రాకుండా చేస్తారు. అంకితకు ఆమె స్నేహితుడు పుష్పదీప్కు మధ్య జరిగిన వాట్సాప్ సంభాషణకు ఉత్తరాఖండ్ పోలీసులు ఛార్జిషీట్లో చోటు ఇవ్వకపోవటం మొదటి విషయం. ఆ సంభాషణలో అంకిత ఒక వీఐపీ తన హోటల్కు వచ్చి తనను ప్రత్యేక సేవలు అందించమని శాసిస్తున్నాడని పుష్పదీప్కు చెప్పింది. ఆమె తన స్నేహితుని తక్షణమే వచ్చి తనను తీసుకెళ్లిపోమని ఆ సంభాషణలో పదే పదే కోరింది. స్విమ్మింగ్ పూల్ దగ్గర పుష్పదీప్కు ఆ వీఐపీ సహచరుడికి మధ్య జరిగిన పరిచయం గురించి ఛార్జిషీట్లో పేర్కొనకపోవటం రెండో విషయం. పోలీసులు చూపించిన ఫోటో ద్వారా పుష్పదీప్ ఆ సహచరుడిని గుర్తుపట్టినా కూడా ఆ విషయాన్ని పేర్కొనలేదు. ఆ సహచరుడు తన బ్యాగ్లో డబ్బుని, ఆయుధాలను పట్టుకుని తిరిగినా అతన్ని నిందితుడిగా పేర్కొనటం కానీ ప్రశ్నించటం కానీ చేయకపోవటం మూడో విషయం. అంకితను బలవంతంగా తీసుకెళ్లి హత్య చేసే ముందర ఆమె తన రూంలో ఏడుస్తుందని హోటల్ మేనేజర్ అభినవ్ ఇచ్చిన స్టేట్మెంట్ను ఛార్జిషీట్లో పేర్కొనకపోవటం నాలుగవ విషయం. అంకిత ఉన్న గది గురించి వచ్చిన శ్రీనగర్ ల్యాబొరేటరీ ఫోరెన్సిక్ రిపోర్ట్ను ఛార్జిషీటుకు జతపరచకపోవటం ఐదో విషయం. ముఖ్యమంత్రి స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో క్రైమ్ సీన్ అయిన ఆ గదిని వెనువెంటనే బుల్డోజర్ చేత నేలమట్టం చేయటం ఆరో విషయం. వీఐపీతో మాట్లాడుతున్న హోటల్ ఉద్యోగి ఫోన్ను స్వాధీనమే చేసుకోకపోవటం ఏడవ సంగతి. కెమెరాలు పనిచేయడం లేదనే సౌకర్యవంతమైన నెపంతో ఆ వీఐపీ గుర్తింపును, ఆయన రాకపోకలను స్పష్టంగా బహిరంగపరిచే హోటల్ సీసీటీవీ ఫుటేజ్ను సాక్ష్యంగా చూపించకపోవటం ఎనిమిదవ విషయం. మరణానికి ముందు అంకిత పరధ్యానంగా ఉందని ఖరాఖండిగా చెప్పిన సాక్షులను అసలు విచారించకపోవడం తొమ్మిదవ విషయం. కాల్ రికార్డులను పరిశీలించామని, అందులో ఏమీ లేదని ఉత్తరాఖండ్ పోలీసులు ఇచ్చిన ప్రకటన తప్పుదారి పట్టించేదిగా ఉంది. ఎందుకంటే సంభాషణలను చనిపోయిన అంకిత ఫోన్ నుండే తీసుకున్నారు, హోటల్ ఉద్యోగులవి తీసుకోలేదు. ఇది 10వ విషయం. చివరగా నిందితుల్లో ఒకరి బైక్ వెనకాల కూర్చుని అంకిత వెళ్తున్న వీడియోని ప్రాసిక్యూషన్ తప్పుగా పేర్కొంది. హత్య జరిగి ఆమె శవాన్ని కాలువలో పడేసే ముందు ఆమెలో ఎలాంటి బాధాకరమైన సంకేతాలు లేవని సూచించడానికి ఈ వీడియోని ప్రాసిక్యూషన్ వాడుకుంది. కానీ పుష్పదీప్ కోర్టులో ఇచ్చిన సాక్ష్యంలో అంకిత తనకు ఫోన్ చేసి తన చుట్టూ చాలామంది ఉండటం వలన భయంగా ఉందని, తను మాట్లాడలేనని చెప్పిందని చెప్పాడు. ఆరోపణకు గురైన హోటల్ ఉద్యోగి తనపై నార్కో పరీక్ష జరపమని ట్రయల్ కోర్టును కోరటం తాజా పరిణామం. జరిగిన సంఘటన గురించి తన ఒప్పుకోలు ప్రకటించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని ఈ పరిణామం సూచిస్తుంది. అయితే ఆ పిటిషన్ను ట్రయల్ కోర్టు తిరస్కరించింది. ఆరోపణకు గురైన వాళ్లు తమంతట తాము ఇవ్వదలిచిన ఆ సాక్ష్యం వీఐపీ గుర్తింపును, అతని పాత్రను బహిరంగపరిచి ఉండేది. వీఐపీ గుర్తింపును పోలీసులు దాచిపెట్టారు. సీబీఐ విచారణను చేపట్టి అవసరమైన ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ తెర తొలగుతుంది. అతను పై స్థాయి రాజకీయ కార్యకర్త అని, అతను ఆ హోటల్కు తన మంది మార్బలంతో రాకపోకలు సాగిస్తాడని అంకిత వాళ్ల అమ్మ అధికారుల దగ్గర ఆరోపించింది. సీసీటీవీ ఫుటేజ్, హోటల్ ఉద్యోగుల ఫోన్లు తీసుకోవడం లాంటి ప్రాథమిక ప్రయత్నాలు ప్రధాన నిందితుడి గుర్తింపును బయటపెట్టేవి. అంకిత, మమ్మల్ని క్షమించు. ఇది భారతదేశం. ఇక్కడ సామాన్య మహిళల జీవితాలు లెక్కలోకి రావు. బడా బాబులు మళ్లీ మళ్లీ తప్పించుకుంటారు. Colin Gonsalves, senior advocate, Supreme Court.